so hi అండి, చూసాం కదా మనం కట్కి water falls తర్వాత ఇప్పుడైతే వచ్చేసరికి కాఫీ మ్యూజియం దగ్గర ఉన్నాము.
In a good cup of coffee is the coffee bean, the ground powder cherry.
ఇప్పుడైతే లోపల ఏమేమి ఉన్నాయి, ఏమేమి టీ చూసుకుందాం ఒకసారి.
Coffee comes from the fruit of coffee tree, a perennial.
so వెళ్ళిపోదాం పదండి.
మనకి లోపల ఎంట్రీకి అడల్ట్స్కి అయితే ట్వంటీ రూపీస్, చిల్డ్రన్స్కి అయితే టెన్ రూపీస్ టికెట్ ఉందండి. ఇక్కడ చూపి చూస్తున్నారు కదా, ఇవన్నీ కాఫీ చెట్లేనండి. Different type types of coffee చెట్లు. మనకి ఇక్కడ ఒక బోర్డ్స్ కూడా పెట్టారు. ఇవి కనుక మనం ప్లంక్ చేస్తే, ఒక కోస్తే ఏడు వందల రూపాయల ఫైన్ అని చెప్పేసి. ఇవన్నీ కాఫీ చెట్లేనండి. ఇంకా లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్తే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాఫీ బీన్స్ ఉంటాయంట, అలాగే చాక్లెట్స్ కూడా ఉంటాయంట. మీకు చూపిస్తా. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, లోపల మొత్తం ఇవన్నీ కాఫీ సీడ్స్ ఏనండి. ఈ కాఫీ సీడ్స్తో పాటు మీకు చాక్లెట్స్ ఉన్నాయి. ఇవన్నీ అరకులో తయారైన కాఫీ బీన్స్తో తయారైన చాక్లెట్స్ అండ్ సీడ్స్ అన్నమాట. ఇక్కడ మీకు అన్ని రకాలు ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు కంపల్సరీగా మ్యూజియంకి వస్తే చూసి కొనకుండా అసలు ఉండలేరు. మేము కూడా ఇక్కడ కాఫీ సీడ్స్ తీసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఓవరాల్ ఒకసారి చూపిస్తా చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి చాక్లెట్స్ అయితే. అలాగే కాఫీ సీడ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు కాఫీకి సంబంధించి ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తా. అసలు ఈ కాఫీ అనేది ప్రపంచంలోకి ఎలా వచ్చింది, అందులోనూ మన ఇండియాకి ఎలా వచ్చింది అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు మీకు నేను ఆ మ్యూజియంలోకి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నా. అసలు కాఫీ ఎలా పుట్టింది, కాఫీని ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్తా చూడండి. ఫస్ట్ కాఫీని ఐరోపా ఖండంలో అరబ్ దేశాలైన ఇథియోపియా, ఇటలీ వంటి దేశాల్లో కాఫీని సాగు మొదలైందనమాట. అసలు ఈ సాగు మొదలవడానికి కూడా డిఫరెంట్ స్టోరీ ఉంది. ఇథియోపియాలో ఒక గొర్రెల కాపరి తన గొర్రెలు కాచుకోవడానికి అడవికి వెళ్తాడనమాట. అడవికి వెళ్ళినప్పుడు ఆయన గొర్రెలు బాగా ముదురు రంగులో ఉన్న ఆకులు, అలాగే దానికి ఎర్రటి కాయలున్న ఒక చెట్టుని తింటాయన్నమాట. తింటే అవి చాలా ఎనర్జీగా ఉంటాయి మిగిలిన వాటితో పోలిస్తే. సో ఏంటబ్బా ఇవి డిఫరెంట్గా ఉన్నాయని చెప్పేసి ఆ గొర్రెల కాపరి కూడా వాటిని తిని చూస్తాడు. ఆయనకు కూడా చాలా బాగా అనిపిస్తుంది, మంచి ఎనర్జీ వచ్చేట్టు ఉంటుంది. ఈ విషయాన్ని ఆయన ఒక పెద్దలకు చెప్తే అవి వాళ్ళు చూసి ఇవి డిఫరెంట్గా ఉన్నాయని చెప్పేసి దాన్ని ఒక మంటలో పడేస్తారనమాట. పడేసిన తర్వాత దాంట్లోంచి వచ్చిన సువాసన వాళ్ళకి బాగా నచ్చుతుంది. నచ్చిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు వాటిని ఈవినింగ్ ప్రార్థన సమయంలో వేడి నీళ్ళు వేసుకొని తాగడం స్టార్ట్ చేస్తారు. సో అలా కాఫీ అనేది ఈ ప్రపంచంలోకి ఎంట్రీ అయిందనమాట. బట్ ఇండియాకి ఎలా వచ్చిందన్నది చెప్తా చూడండి. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఈ కాఫీని ఏ దేశానికి ఎగుమతి చేసినా దాన్ని కేవలము మళ్ళీ ఎక్కడ వేసినా విత్తనాలు మొలకెత్తకుండా ఉండడానికి వాటిని కా వాటిని వేడి నీళ్ళలో వేయటము, వాటిని కాల్చి వాటిని వేయించిన తర్వాత ఇవ్వడము అలా చేసేవారు అనమాట. సో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే వేరే దేశాలకి ఈ కాఫీ అనేది ఎక్కడ చెట్లు మొలవకూడదన్న ఉద్దేశంతో వాళ్ళు మనం మాత్రమే ఎగుమతి చేయాలన్న ఉద్దేశంతో అలా చేసేవారు అనమాట. అయితే ఒక ఇండియాకి సంబంధించిన ఒక ముస్లిం వ్యక్తి మకాకి వెళ్ళి వస్తూ వస్తూ అక్కడ కాఫీ తాగుతాడు. కాఫీ తాగిన తర్వాత అరబ్ దేశాల్లో అది చాలా ఆయనకి నచ్చడంతో దాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకి తీసుకురావాలన్న ఉద్దేశంతో కొన్ని గింజల్ని తీసుకుందామని చూస్తాడు. కానీ వాళ్ళ అక్కడ అరబ్ కంట్రీస్లో కాఫీ సీడ్స్ ఎగుమతి అనేది చాలా కఠినమైన చట్టం ఉండడం వల్ల అతను కొన్ని గింజల్ని బై షిప్తో ఆ సముద్ర మార్గంలో ఇండియాకి తీసుకొని వస్తాడు. ఆ తెచ్చిన వాటిని కర్ణాటక రాష్ట్రంలో కొండల ప్రాంతాల్లో వాటిని సాగు చేస్తారనమాట. అలా మన ఇండియాకి కాఫీ అనేది వచ్చింది. కర్ణాటక రాష్ట్రమే ఇండియాలో అత్యధికంగా కాఫీ సాగు చేసే స్టేట్ అనమాట. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎలా వచ్చింది అన్నది ఇప్పుడు తెలుసుకుందాము. ఆ క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై మూడులో బ్రాడీ అనే ఒక బ్రిటిష్ వ్యక్తి తూర్పుగోదావరి జిల్లా పామలేరులో ఈ కాఫీ సాగును స్టార్ట్ చేస్తారనమాట. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో మధ్యకాలంలో అరకులో కూడా ఈ ప ఈ పంటను స్టార్ట్ చేస్తారనమాట. అలా అరకులో ఈ పంట విజయవంతమైంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లక్ష ఐదు వేల ఎకరాల్లో ఈ పంట సాగు అవుతుంది. దాదాపు నాలుగు వేల ఐదు వందల టన్నుల కాఫీ సీడ్ కాఫీ ఉత్పత్తి అవుతుంది అనమాట ఆంధ్రప్రదేశ్ నుంచి. సో ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలి అంటే నా ఛానల్ లైక్ చేయండి. అరకులో మా ట్రిప్లో ఈ ఈ మ్యూజియం అనేది ఒక పార్ట్, ఇంకా చాలా ఉన్నాయి చూడాల్సినవి. మీకు అన్నీ ఒక్కొక్క వీడియోలో పెడుతున్నాను. దయచేసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.